Sir sir sir
చేస్తున్నటువంటి గౌరవనీయులు హానరబుల్ జిల్లా కలెక్టర్ సార్.
అంటే స్వచ్ఛాంధ్ర కావాలి. ఎందుకంటే క్లీన్లీనెస్ అనేటువంటిది చాలా అవసరం. Cleanliness is next to godliness అంటాము. సో ఆరోగ్యంగా ఉండాలంటే పరిశుభ్రంగా ఉండాలనేటువంటిది అది ప్రీ రిక్విజిట్. సో అటువంటి ప్రత్యేక అవసరాన్ని గుర్తించి ప్రజలందరినీ భాగస్వాములు చేస్తూ ప్రతి నెల ప్రత్యేకంగా ఒకరోజు ఈ స్వచ్ఛాంధ్ర కార్యక్రమాలు చేయడానికి ప్రభుత్వం ఒక కార్యక్రమం ఇచ్చింది. దాన్నే స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ఎస్ఏఎస్ఏ సాసా కార్యక్రమంగా నామకరణం చేయడం జరిగింది. సో జనవరి నెలలో ఈ కొత్త సంవత్సరంలో మనము న్యూ ఇయర్ క్లీన్ స్టార్ట్ అనేటువంటి థీమ్తో కార్యక్రమం ప్రారంభించుకోవడం జరిగింది. రెండవ నెలలో ఫిబ్రవరి నెలలో, అంటే ఇది ప్రతి నెల మూడవ శనివారం నాడు ఈ ప్రత్యేక కార్యక్రమాలు జరుగుతున్న విషయం తెలుసు మనకి. సో ఫిబ్రవరి నెలలో మనం సోర్సు రిసోర్స్ అనేటువంటిది, అంటే ఈ గార్బేజీ వేస్ట్ మెటీరియల్ ఎక్కడ వస్తుంది సోర్సు, దాన్ని ఎట్లా రిసోర్స్గా మనం మార్చుకోవచ్చు అనేటువంటి కార్యక్రమం ఇచ్చి మనం కొన్ని కార్యక్రమాలు ఫిబ్రవరి నెల కూడా చేస్తున్నాం. ఈ నెల మనకి ఇచ్చినటువంటి కార్యక్రమం ban on single use plastics and promoting reusables. ఒక్కసారి వాడి పడేసేటువంటి ప్లాస్టిక్ వస్తువుల్ని వాడకుండా ఉండాలి. వాటిని బ్యాన్ చేశారు. ఎందుకు అనేటువంటి వివరాలన్నీ కూడా చెప్తారు. సో ఎందుకంటే సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వాడటం వల్ల అది చాలా రసాయనాలతో కూడినటువంటి నుండి మనం ఆరోగ్యం మనం తీసుకున్నటువంటి ఆహార పదార్థాల ద్వారా శరీరంలో ప్రవేశించి చాలా అనారోగ్య సమస్యలకు కారణమవుతుంది.
స్వర్ణాంధ్ర కాన్సెప్ట్లో ప్రతి థర్డ్ సాటర్డేని మనము స్వచ్ఛ దివస్గా జరుపుకుంటూ ఉన్నాం. ఈ స్వచ్ఛ దివస్లో వాటిలో భాగంగా ప్రతి ఒక third Saturday of the month అని ప్రతి మంత్ కూడా ఒక్కొక్క న్యూ థీమ్తో, సో మెయిన్గా కాన్సెప్ట్ స్వచ్ఛంగా అన్ని క్లీన్గా ఉంచాలి, ప్రజల్లో అవేర్నెస్ తీసుకురావాలి. సో వీటిని మనం మర్చిపోకుండా ఒక్కొక్క థీమ్ చేసుకుంటూ అవేర్నెస్ని క్యాంపెయిన్ మోడ్లో తీసుకెళ్ళాలనేది గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు మనం ఈ కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. సో దీంట్లో పాటుగా గత రెండు నెలల్లో మ్యాక్సిమం అన్నీ కూడా మనం యాప్లో అప్లోడ్ చేయడం జరిగింది. అన్ని చోట్ల అన్ని కార్యక్రమాలు చేయడం జరిగింది. సో ఈ ఈ స్పెసిఫిక్గా ఈ మంత్ థీమ్ వచ్చేసి నో ప్లాస్టిక్, అంటే ప్లాస్టిక్ని ban ban and plastic single use plastic. So reusable ఏదైతే ఉన్నాయో వాటిని యూజ్ చేసుకోవడం, ప్లాస్టిక్ ఆల్టర్నేటివ్గా ఉన్నటువంటి వాటిని ఎలా యూజ్ చేయాలి, ఎట్లా యూజ్ చేయాలి, సో వాటి వల్ల ఎన్ని అనర్థాలు ఉన్నాయి ప్లాస్టిక్ వల్ల, సో దీన్ని ప్రజల్లోకి తీసుకెళ్లే విధంగా ఈరోజు థీమ్ మనకి తీసుకొని ఈరోజు చేయడం జరుగుతుంది జిల్లా వ్యాప్తంగా అన్ని పంచాయతీల్లో, అన్ని వార్డులో. ఎస్పెషల్లీ ఈ వార్డులో ఇక్కడ ఒక చిన్న కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. సో అందరూ అందరికీ ముఖ్యంగా ప్రజలకి మీకు మీరు చెప్పవలసింది ఏంటంటే, ఈ ప్లాస్టిక్ వల్ల మీకు తెలుసు. సో ఒక్కసారి ప్లాస్టిక్ కవర్ కానీ ప్లాస్టిక్ కానీ తయారవుతే దాన్ని డిస్పోజ్ చేయడం it is very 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 difficult. So even ఇప్పుడు మనం చూస్తే సీ కూడా, ఈవెన్ సీలో కూడా చాలా కొన్ని క్యూబిక్ మీటర్లు కూడా ఆక్యుపైనటువంటి ప్లాస్టిక్ మనం ఐడెంటిఫై చేస్తున్నాం సైంటిస్ట్ అంతా. దీనివల్ల ఫ్యూచర్లో గ్లోబల్ వార్మింగ్ సో చాలా ఎఫెక్ట్స్ ఉండే అవకాశం ఉంది.
ఒరవడిని మన ముందు తీసుకొచ్చింది. స్వర్ణాంధ్ర, స్వచ్ఛాంధ్ర. స్వర్ణాంధ్రాన్ని మనం సాధించుకోవాలంటే ముందు స్వచ్ఛాంధ్రాన్ని కూడా మనం తీసుకువెళ్ళాలి. సో రంజిత్ గారు నాతో మాట్లాడుతూ చెప్తున్నారు, అంటే ఈ జిల్లాల విభజన జరిగిన తర్వాత కర్నూలు జిల్లాలో దాదాపు ఇరవై ఇరవై ఐదు మండ ఇరవై ఆరు మండలాలు, అంటే ఇరవై ఆరు మండలాలు ఉన్నాయి. సో ప్రతి గ్రామ పంచాయతీలోనూ అలాగే మున్సిపల్ పంచాయత్స్లో కూడా, నగర పంచాయత్స్లోనూ, ప్రతి వార్డులో కూడా ఈ కార్యక్రమాన్ని మనం విస్తృతంగా తీసుకువెళ్ళవలసిన అవసరం ఉంది. అంటే అనాదిగా మనం చెప్తూ ఉంటాం, పరిశుభ్రత అనేది ముందు మన ఇంటి నుంచే ప్రారంభమవుతుంది. మన ఇల్లు శుభ్రంగా పెట్టుకుంటాం, అలాగే మనం ఉండే వీధి శుభ్రంగా ఉండాలి, మనం ఉండే ఊరు శుభ్రంగా ఉండాలి. అదే కాన్సెప్ట్తో మన చిన్నప్పుడు అనాదిగా మన పూర్వీకుల నుంచి కూడా మనం దాన్ని అందిపుచ్చుకున్నాం. అయితే జీవన సరళి మారుతూ ఉన్నప్పుడు వేగవంతమైన జీవన సరళిలో పరిశుభ్రత కొంతమేర అంటే సులభతరమైన జీవన విధానానికి అలవాటు పడినప్పుడు, ఇందాక రంజిత్ గారు చెప్తున్నట్లుగా ఈ ప్లాస్టిక్ అనేది కొత్తగా వచ్చింది. మన చిన్నతనంలో, అంటే మీరు మేము అంతా కూడా చిన్నతనంలో మన తాతలు మన ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళ దగ్గర నేను రెండు చూస్తునేవాడిని. వాళ్ళ చేతుల్లో ఒకటి సంచి, రెండు గొడుగు. సో మా తాతలు ఎవరన్నా మా ఇంటికి వస్తున్నప్పుడు వాళ్ళ చేతుల్లో గొడుగు లేకుండా ఉండేవాళ్ళు కాదు, అలాగే వాళ్ళ చేతిలో సంచి లేకుండా ఉండేది కాదు. సో అది కాలక్రమంలో వాళ్ళ దగ్గర కూడా ఈ బట్టతో ఉండే సంచులు రిప్లేస్ అయ్యి ఎరువుల బస్తాలకి కొత్తగా ప్లాస్టిక్ ఎరువు ఎరువు బస్తాలు వచ్చాయి. సో ఈ సంచి ఆ ప్లాస్టిక్ సంచితో రిప్లేస్ అయింది.
అప్పుడు చాలా గట్టిగా ఉండేది. ఒక దాదాపు మామూలు క్లాత్ సంచి అయితే రెండు కేజీలు మూడు కేజీలు తీసుకొచ్చేవాళ్ళు. ఈ ప్లాస్టిక్ సంచి వచ్చిన తర్వాత దాంట్లో అంటే ముఖ్యంగా బియ్యం కానీ లేకపోతే ఏదైనా కాయగూరలు కానీ తెచ్చుకోవడానికి ఎక్కువగా దాన్ని ఉపయోగిస్తుండేవాళ్ళు. సో ఆ విధంగా మనకి ఈ ప్లాస్టిక్ కూడా తర్వాత రూపాంతరం చెందింది. మన ఇంట్లో ఇప్పుడు మన అలాగే చాలా చాలా రకరకాలుగా బకెట్స్ అన్నీ మనం మెటల్ బకెట్స్ ఉండేవి. అవి కాలక్రమంలో మరలా మనం ప్లాస్టిక్ బకెట్స్ వచ్చాయి. అలాగే మర చెంబు చెంబు ఉండేది, ఓకే, అవి మగ్స్గా, ప్లాస్టిక్ మగ్స్గా. సో ఈ ప్లాస్టిక్ సులభతరమైన రిప్లేస్మెంట్గా మారిపోయింది. అలాగే మెయింటెనెన్స్, ఇప్పుడు ఆ బకెట్స్ లేకపోతే బిందెలు కడుక్కోవాలంటే అది దాని పెద్ద పనిగా ఉండేది, తోమటం కానీ కడగటం కానీ. ప్లాస్టిక్.